హలో ఎవ్రీవన్, ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి నా రొటీన్ వ్లాగ్స్లో ఒకటి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ అయితే పెట్టా. ఇంకా పాలు అయితే ఇంక ఇక్కడ ఇవ్వడానికి అయితే ఇంకా వెయిట్ చేసి ఇస్తున్నా. ఇంకా వాళ్ళు వచ్చేసి పైన ఆడుకుంటున్నారు. ఇంకా పిల్లలకి వచ్చేసి పాలు, ఇంకా నాకు మా ఆయనకి వచ్చి ఇంకా టీ అయితే పెట్టాను. ఇంకా ఆ రోజు ఏంటంటే బయటికి వెళ్ళి వచ్చామన్నమాట. పిల్లలు వచ్చి అరగంట ముందైతే వచ్చి ఇంకా ఉంటాయి కదా ఇంకా పనులు అన్నీ చేసుకుని ఇంకా ఈలోపు పిల్లలు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళైతే ఇంకా ఫుల్గా ఆడుతున్నారు. ఉయ్యాల కట్టాను పైన, ఉయ్యాలతో ఆడుతున్నారు. ఇంకా వచ్చి నా కిచెను చూసారు కదా నా కిచెన్ టూర్ వీడియోలో. ఇంక ఇలా సింపుల్గా అయితే ఉంటుంది. పిల్లలకైతే పాలు ఏమీ నండి, ఓన్లీ బెల్లం పొడి, నెక్స్ట్ పాలు అంతే. ఇంకా వాళ్ళకైతే పైన ఉన్నారు, తీసుకెళ్తున్నాను. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి రాకముందు అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకొచ్చిన తర్వాత అయితే ఇంకా హడావిడి. ఇంకా మా చిన్నోడు ఇంకా ఇద్దరు కలిస్తే ఇంకా మామూలుగా ఉండదు. ఇంక వీళ్ళు పైన ఆడుతున్నారు. ఉయ్యాలైతే కట్టాను, బట్ చీరతోనే కట్టాను. ఇంకా అదంతా స్ట్రాంగ్గా ఉండదు, కానీ ఇల్లే కదా, పిల్లలే కదా ఆడుతున్నారు. ఇంకా మా వాడు వచ్చి ఇక్కడ టీ పాలు మిక్స్ చేస్తున్నాడు. ఇంకా చూడండి వీళ్ళు ఎంత గట్టిగా ఊపుతున్నారు. వాళ్ళని పాలు తాగించడానికి మినిమం పావు గంట పట్టింది. ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇంకా వంట చేస్తున్నా. వంట వచ్చి తోటకూర ఫ్రై. ఇంకా చాలా మంచిది తోటకూర. తోటకూర వచ్చి చాలా తెచ్చారు, అయినా అది ఎక్కువ ఉన్నా కొంచెమే కదా అవుతుంది ఫ్రై అయ్యేసరికి. సో తోటకూర తెచ్చిన వెంటనే కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. అది తెచ్చిన తర్వాత 2-3 డేస్కి కట్ చేస్తే అది కొంచెం వడిలిపోద్ది కాబట్టి కట్ చేయడానికి ఈజీగా ఉండదు. ఇంకా ఆ రోజైతే నేను తెచ్చిన వెంటనే కట్ చేసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇంక ఇలా జాలీ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో అయితే అన్నీ క్లీన్ చేస్తాను, కూరగాయలు కానీ ఏమన్నా కానీ. ఎందుకంటే దుమ్ము మట్టి ఏమైనా ఉంటే అలాగా హోల్స్ నుంచి వచ్చేస్తుంది. ఇంకా వచ్చేసి ఎక్కువ క్వాంటిటీ ఉంది తోటకూర, చూసారు కదా. అది ఇది డైరెక్ట్ కర్రీ వండేస్తే ఫ్రై చేసేస్తే అవ్వదు కదా. నేను ఏం చేస్తా అంటే వాటర్ మొత్తం వాడిపోయిన తర్వాత పెద్ద గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని బాగా మగ్గనిస్తాను అనమాట. అప్పుడు కొంచెం దగ్గరకు వస్తుంది కదా, దాన్ని తాలింపు పెడతాను. తక్కువ ఉంటే నార్మల్గానే ఫ్రైలానే చేస్తాను. ఇంకా ఇవే అయితే ఇంకా బాగుంటుంది. అంటే నాకైతే ఇలా అలవాటు. ఇంకా వాళ్ళు ఆడుకునే లోపు నేను ఈలోపు వంట చేసుకుంటాను.
ఇది తోటకూర వర్షాకాలం కదా, ఇంకా ఎక్కువ మట్టి ఉంది, అందుకే ఎక్కువ క్లీన్ చేసిన. ఫస్ట్ మొత్తం కాళ్ళని కట్ చేసిన తర్వాత క్లీన్ చేశాను. బట్ ఇలా 2-3 టైమ్స్ వాష్ చేశాను. ఈ వాటర్ మొత్తం వాడిపోవాలి, లేకపోతే మొత్తం ఫ్రైలోకి వచ్చేసి అది పేస్ట్లా అయిపోద్ది ఉడికేసరికి. ఇంకా పెద్ద కుక్కర్ గిన్నె ఉంది కదా, దాంట్లో అయితే మగ్గబెడతాను. ఇంకా సామాన్లు చూడండి, ఇంక ఇన్ని అయితే ఉన్నాయి. పిల్లలు తెచ్చినవి, మా ఆయన తెచ్చినవి, ఇన్ని చాలా ఉన్నాయి. ఒక పావు గంటలో అయితే వంట అయిపోద్ది. ఇంకా ఒరిజినల్ ఆడియో పెడదాం అనుకున్నా, బట్ ఇంకెందుకులే అని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అండి. ఇంక ఇదంతా అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో వేసేయాలి. వాటర్ లేకుండా వేస్తే బాగుంటుంది. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం అయిందండి, బట్ చూడడానికేమో చాలా ఎక్కువలా ఉంది. తోటకూర మనం వారంలో ఒకసారైనా తింటే మన పిల్లల ఐస్కి, అలాగే జింక్ లోపం ఏమన్నా ఉన్నా ఐరన్, జింక్ డెఫిషియన్సీ ఉండదు. మా పిల్లలు తినరు, వాళ్ళేంటో హెల్దీ ఫుడ్డే తినరు. బట్ ఎలా అయితే బలవంతంగా పెడతాను వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి. ఇంకా నా కిచెను అవి వచ్చేసి ఫుల్ సిలిండర్లు కాదు, ఒకటేమో ఎంటీ సిలిండరు, ఒకటి వచ్చేసేమో హాఫ్ ఉంది. దాని మీద ఇలా రాగి బింది వాటర్లో చాలా మంచిది కదా. జగ్గు కూడా వచ్చేసి రాగి జగ్గు. నేనేంటంటే నైట్ పనులన్నీ అయిపోయిన తర్వాత రాగి బిందెలో వాటర్ వేస్తాను. అవి మార్నింగ్కి అలా నైట్ అంతా ఉంచి మార్నింగ్ తాగితే మంచిదని చెప్పి అలా నైట్ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఆ బిందె నింపుతాను. అప్పుడు అవి నైట్ అంతా ఉంటాయి, అవి బాటిల్స్లో వేస్తాను. వీళ్ళకైతే చిన్నప్పటి నుంచి వేడి నీళ్ళు వేసేదాన్ని, బట్ రాగి బిందెలో వాటర్ కూడా మంచిదే కదా అని చెప్పి ఇంకా వేడి నీళ్ళు కాయకుండా ఇంకా రాగి బిందెలో అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ అది ఫ్రై అయిపోయింది, అది మగ్గింది కదా. మగ్గిన తర్వాత ఇంకా తాలింపు పెడతా. నార్మల్ తాలింపు సామాన్లు ఉంటాయి కదా, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి అయితే తాలింపు పెడుతున్నా. నెక్స్ట్ పక్కన వచ్చేసి అన్నము. మా వాళ్ళు తినరని చెప్పి మళ్ళీ ఆమ్లెట్ కూడా వేసాను.
ఇంకా పక్కన మా ఆయనతో మాట్లాడితే అయితే ఇంకా వంట చేస్తున్నాను. చాలా హడావిడిగా ఉంటుంది కదా, చూడండి ఎంత అయిందో మగ్గిన తర్వాత. ఇప్పుడు ఇది ఈజీగా ఉంటుంది తాలింపు పెట్టడానికి. ఇందులో ఎలాంటి వాటర్ అయితే వేయలేదు, మీరు చూసారు కదా. ఇంకో పక్క మా పిల్లలు హడావిడి. ఇంకా శీతాకాలం ఏమో ఇంకా తొందరగా చీకటి పడిపోతుంది, వంట అయ్యేసరికి చీకటి పడిపోయింది. నేను 6:30 కల్లా వంట చేసుకుంటాను. పిల్లలకి స్నానం చేయించి బుక్స్ తీయింతాను ఒక 1 అవరు. వాళ్ళు కొంచెంసేపు చదువుకున్నాక 7:30కి, 7:40, 7:30 ఆ టైంకి అయితే అన్నం పెడతాను. 8 to 8:15 లోపు అన్నం అయితే తింటారు. మళ్ళీ తర్వాత టీవీ చూస్తారు, కొంతసేపు ఆడతారు. మళ్ళీ 9కి 9:15కి ఇంకా పడుకోబెడతా. ఇంకా వచ్చి ఇంకా బుక్స్ మాట ఇంకా వీళ్ళు చదువుతున్నారు. వీళ్ళు చదవడం ఎలా ఉన్నా కానీ నన్ను మాత్రం ఫుల్గా ఏడిపిస్తారు. ఇంకా డైరీలో ఇంకా డైలీ హోంవర్క్ ఉంటుంది కదా, అవి అయితేలే చదివిస్తాను. ఇంకా నేను ఓన్గా చదివించడానికి ఏమీ ఉండదు. ఆ హోంవర్క్స్ ఇచ్చినవి కొంచెం రీడ్ చేపిస్తాను. నెక్స్ట్ మధ్యలో మ్యాథ్స్ అవి ఉంటాయి కదా, మల్టిప్లికేషను, డివిజను అవి చదివించి టేబుల్స్ అవి రాయిస్తా. ఇంక ఇక్కడ వచ్చి మా ఆకర్ష్ తల్లి హిందీలో కొంచెం వీక్గా ఉంటాడు, హిందీ చదివిస్తున్నాను అనమాట. హిందీ వర్డ్స్ చదివించి అవి ఒక 5 టైమ్స్ రాయించి తర్వాత చూడకుండా డిక్టేషన్లా చెప్తున్నా. ఇంకా వచ్చి వాడిది రివిజన్ అనమాట. ఇప్పుడు FA2 exams ఉన్నాయి దగ్గరలో. ఇంకా మా అవినాష్కి అయితే హోంవర్క్స్ రాసుకోవడం సరిపోతుంది. ఆకర్ష్ అయితే స్కూల్లో ఖాళీ టైంలో రాసుకుంటాడు. బట్ అవినాష్కి అయితే స్లోగా అలా రాస్తాడు. ఆ 1 అవర్ హోంవర్క్స్ రాయడానికే సరిపోతుంది మ్యాక్సిమం. మా వాళ్ళు అయితే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఒక్కోసారి హోంవర్క్ చేసుకుని ఆడుకుంటామంటారు. బట్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళు స్కూల్లో ఆల్రెడీ అలసిపోయి ఉంటారు. వాళ్ళు అలసిపోయి ఆ చిరాకు మీద హోంవర్క్స్ అయ్యి ఏం రాయబుద్ధి అవుతుంది, ఏం ఎక్కుతుంది అని నా ఆలోచన. ఫ్రెష్ అయి ఆడుకున్నాక కొంచెం వాళ్ళ మైండ్ రిలీఫ్ అవుతుంది. తర్వాత స్నానం చేశాక వాళ్ళ బాడీ కూడా ఫ్రెష్గా ఉండి కొంచెం వాళ్ళు అరగంట చదివినా గంట చదివినా కొంచెం మైండ్కి ఎక్కుతుందని ఇంకా స్నానం చేశాకైతే ఇంకా బుక్స్ తీస్తాను.
ఇంకెక్కడ మా అవినాష్ చూసారా, బుక్స్ తీసినప్పుడు అన్నీ వస్తాయి ఆడికి. టాయిలెట్ అంటాడు, వాటర్ అంటాడు. ఇంక పక్కకైతే కూర్చొని చదువుకుంటున్నాడు వాడు, అందుకే కనిపించట్లేదు. ఇంక ఇక్కడ ఆకర్ష్ తల్లి వచ్చేసి కెమెరాకి ఫోజులు అయితే ఇస్తున్నాడు. ఇంకా అన్నం పెట్టా పిల్లలకి. ఇంకా చెప్పా కదా తోటకూర ఫ్రై, అన్నము, ఇంకా ఆమ్లెట్. ఇంకా ఆమ్లెట్ వచ్చి నేనేం ఒక్కొక్కరికి ఒకటి ఏమీ వేయను. ఇంకా మేము నలుగురికి ఇంకా ఒక 2-3 ఎగ్స్ 4 ఎగ్స్ కలిపి ఒక పెద్ద ఆమ్లెట్, దాన్ని హాఫ్ చేస్తాను. ఇంకెక్కడ వస్తే మా వాళ్ళు అన్నం తినము, ఆకలి వేయట్లేదు అంటున్నారు. బట్ ఎలా అయితే వాళ్ళకి కొద్దిగా అయినా పెట్టాలి. ఇంకా పిలుస్తుంటే రావట్లేదు, టీవీ దగ్గర ఉన్నారు. ఇంకా తోటకూర ఫ్రై చేసిన దాంట్లోనే ఇంకా ఆమ్లెట్ వేస్తాను. అది ఒక గిన్నెలోకి తీసి, ఎందుకంటే కొంచెం సామాన్లు కడగడానికి సేవ్ అవుతాయి కదా అని. ఇంక ఇక్కడ ఫిట్టింగ్ పెడుతున్నారు మా వాళ్ళు. తోటకూర వద్దమ్మా నాకు నచ్చదని. ఒకడు తింటాడు, ఒకడు తినడు. ఇంక ఇదే మెయిన్ ప్రాబ్లం. బట్ మనకేమో ఏదన్నా చేస్తే ఇద్దరు తింటేనే కదా సాటిస్ఫాక్షన్ ఉండేది. ఇంకెలా అయితే ఇద్దరికి తినిపించాను. ఇక్కడ ఆ కేక్ ఆమ్లెట్ మాట, నేను ఇలా కట్ చేసేస్తాను కదా, మా వాళ్ళు కేక్ ఆమ్లెట్ అంటారు. ఇక్కడికి వండడం, తినడం ఇక్కడ ఒక్కొక్క పని. మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకుని, కిచెన్ క్లీన్ చేసుకుని ఇంకా ఫ్రెష్ అయి పడుకునేసరికి ఇంకా అయిపోద్ది టైము. మళ్ళీ ఇంకా ఒక పొద్దున్నే లెగాలి కదా, పిల్లలకి బాక్స్ పెట్టాలి, ఇంకా మా ఆయనకి బాక్సు. ఇంకా చూడండి మా వాళ్ళు పిలిచినా రావట్లేదు. ఇంకా నేనైతే నాకు ఆకలేసి ఇంకా వాళ్ళతో వాళ్ళని అరిచి అరిచి నేను ఇంకా అయితే తింటున్నా. కిచెన్లో డైనింగ్ టేబుల్ ఉంటుంది, కానీ ఇంకా మేము కింద తింటాము. ఇంకా టిఫిన్ అయితే ఇంకా డైనింగ్ టేబుల్ మీద తింటాం పొద్దున్న. ఇంకా అన్నం అయితే ఇంకా హాల్లో టీవీ చూస్తూ కానీ ఇలా రూమ్లో కూర్చుని తింటాము. ఇంకా మా ఆయన వచ్చి ఇంకా పక్కన అక్కడ కూర్చున్నారు. ఇంకా చూడండి నేను ఇలా ముద్ద పెడుతున్నానని మా తల్లి కూడా అలా పెడుతున్నాడు.
నాకైతే ఇలా కలిసి కూర్చుని భోంచేయడం అయితే ఇష్టము. పొద్దున్న ఎలాగో కుదరదు కదా, నైట్ అయినా ఇలా కూర్చుని తింటాం. మ్యాక్సిమం మా ఆయన అయితే ఇంకా కుదరదు, మేము మాత్రం ముగ్గురు కూర్చుని ఇలా తింటాము. ఇక్కడ వచ్చి లెఫ్ట్ హ్యాండ్తో తినట్లేదు, ఇది వచ్చి కెమెరా ఫ్రంట్ కెమెరాతో వీడియో షూట్ చేస్తున్నా, అందుకే రివర్స్ కనిపిస్తుంది. మేమైతే రైట్ హ్యాండ్తోనే తింటున్నాము. ఇంకా తోటకూర ఫ్రై అయితే బాగుంది, కాంబినేషన్ ఆమ్లెట్. నెక్స్ట్ ఇంకా కారప్పొడి ఉంటుంది కదా, నువ్వుల కారప్పొడి, అది కూడా చేశాను. బట్ ఇంకా వాళ్ళు వద్దన్నారు, ఇంకా ఇదైతే ఇంకా నైట్ రొటీను మ్యాక్సిమం ఇలానే ఉంటుంది. బట్ ఒక్కోసారి టిఫిన్కి చేస్తాను, లేకపోతే స్నాక్స్ హెవీగా ఉంటే ఏదో ఒకటి అలా చేస్తాను. ఇంకా సామాన్లు, ఇంకా కిచెన్ క్లీన్ అయిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది కదా, సామాన్ లేని కిచెన్. ఇంకా పిండిది. Okay friends, bye.